8వ కాలనీలోని విశ్వకర్మ శివాలయంలో 24 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ద్విపుష్కర ప్రయుక్త వార్షిక బ్రహ్మోత్సవం కలుష మహాకుంభాభిషేకం నిర్వహించనున్నట్లు ఆలయ ప్రధాన అర్చకులు వివరించారు. ఈ సందర్భంగా పలు అభివృద్ధి పనులను ప్రారంభించారు. కాగా మంగళవారం రోజున వేద పారాయణం, మూల విరాట్యులకు అభిషేకములు, విరాట్ విశ్వకర్మ పతాకావిష్కరణ, ధ్వజారోహణం, యజ్ఞశాల ప్రవేశం, గణపతి పూజ పుణ్యవచనం, అలాగే వాస్తు మండపారాధనలు, పంచమూర్తులు, పంచశక్తులు, పంచబ్రహ్మలతో పాటు పలు కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. అలాగే దీనిలో భాగంగానే పూర్వం మఠాధిపతి సోదరుడైన నొస్సం వీర బ్రహ్మేంద్ర స్వామి చేతుల మీదుగా కలశములచే మహాకుంభాభిషేకం నిర్వహించనున్నట్లు తెలిపారు. కాగా అష్టలక్ష్మి కుంకుమార్చన, హోమం, మంత్రపుష్పం తదితర ఆధ్యాత్మిక కార్యక్రమాలు నిర్వహించనున్నట్లు తెలిపారు. దీంతో పాటు ఆలయం ఆవరణలో ప్రత్యేకమైన మండపాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని ఆ దేవుని కృపకు పాత్రలు కాగలరని కోరుతున్నారు.
8 ఇంక్లైన్ కాలనీలో ఉన్నటువంటి శ్రీ విశ్వకర్మ శివాలయము దేవస్థానంలో దేవాలయంలో మరి ద్విపుష్కర ప్రయుక్త వార్షిక బ్రహ్మోత్సవములు, అదేవిధంగా సహస్ర కలశ మహాకుంభాభిషేకము, విశ్వశాంతి మహాయజ్ఞము 29వ తారీఖు నుంచి మొదలుకొని 31వ తారీఖు వరకు 3 రోజుల పాటు త్రయాహికంగా మరి చాలా మహావైభవంగా, అంగరంగ వైభవంగా స్వామివారికి మరి మహాకుంభాభిషేక కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క 8వ కాలనీలో శ్రీ విశ్వకర్మ శివాలయము ఆ యొక్క ప్రతిష్టా కార్యక్రమము 24 సంవత్సరాలు పూర్తి అగుతున్నటువంటి శుభ సందర్భంలో మరి ఈ యొక్క ద్విపుష్కర ప్రయుక్త వార్షిక బ్రహ్మోత్సవములు, తర్వాత స్వామివారికి మరి మహాకుంభాభిషేకము, విశ్వశాంతి మహాయజ్ఞము మొదలైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతూ ఉన్నది. మరి పవిత్రమైనటువంటి ఈ యొక్క కార్యక్రమములు మరి దైవిక శక్తిని పెంపొందించుటకు, అదేవిధంగా దేవతామూర్తుల యొక్క యోగ్యతను, స్వామివారి యొక్క మహిమను పెంపొందించుటకు ఈ యొక్క మహాకుంభాభిషేకము చేయడం జరుగుతూ ఉన్నది. దీనివలన లోక కళ్యాణము జరగడమే కాకుండా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి భక్తుల యొక్క మనోభీష్టములు కూడా స్వామివారు పూర్తిగా నెరవేరుస్తుంటారని మరి శాస్త్రం కూడా చెబుతూ ఉన్నది. కనుక ఈ యొక్క స్వామివారి యొక్క దేవాలయంలో శ్రీ విశ్వకర్మ శివాలయంలో ఈ యొక్క కుంభాభిషేకాన్ని, విశ్వశాంతి మహాయజ్ఞాన్ని మరి నిర్వహించడం వలన మరి లోక కళ్యాణం జరుగుతూ ఉంటుంది. భక్తుల యొక్క కోరికలన్నీ కూడా నెరవేరుతూ ఉంటాయి. అదేవిధంగా ఆలయం యొక్క పవిత్రత, అదేవిధంగా ఆ యొక్క దైవిక శక్తి చాలా పెరుగుతూ ఉంటుంది.
ఈ కార్యక్రమంలో అధ్యక్షుడు నాగుల మల్యాల రాజమౌళిచారి, మారుపాక శ్రీనివాసాచారి, ముతోజు వీరబ్రహ్మాచారి తదితరులు పాల్గొన్నారు.